ఆకృతి అనగానే మనకు గుర్తొచ్చేది డ్రెస్సెస్, లెహంగాస్ ఇవే కాదండో, Kidswear కూడా స్టార్ట్ చేసేసాం మనమైతే ఇప్పుడు. సో Kidswear తో పాటు 1 gram gold imitation jewellery కూడా స్టార్ట్ చేసేసారండి. ఇక మీదట మనకు ఆకృతిలో 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని డ్రెస్సెస్ కూడా దొరికిపోతాయి. జ్యువెలరీ పైన 20% ఆఫర్ కూడా ఇస్తున్నారు. మీకు తెలుసు కదా, ఆకృతి అనగానే స్టైల్, ఫ్యాషన్, కంఫర్ట్ అలాగే క్వాలిటీ కూడా ఉంటుంది. మీరు చూస్తున్నట్లయితే కిడ్స్ లో అది కూడా ఓన్లీ బేబీ గర్ల్స్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఇది ఓన్లీ ఆడవాళ్ళ సామ్రాజ్యమే కాబట్టి. ఇక్కడ చూడండి, ఫ్రాక్స్ అయితే బుల్లి బుల్లి ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో. 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి అప్ టు 13-14 ఇయర్స్ పిల్లల వరకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే దొరుకుతున్నాయండి వీళ్ళ దగ్గర. కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాను. సో మీకు వెస్ట్రన్ వేర్ కావాలన్నా, ఇండో వెస్ట్రన్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మీరు ఇక్కడ రావచ్చు. లెహంగాస్ లో అయితే ఎంత బుజ్జిగున్నాయండి అసలు. క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. బేసిక్ గా పిల్లలకి ఎక్కువ మనము స్మూత్ క్లాత్ ప్రిఫర్ చేస్తున్నాము. అలాంటి వెరైటీస్ చాలానే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే 10-15 ఇయర్స్ పిల్లలకి ఇలాంటి 3 పీసెస్ సెట్స్ వేయాలన్నా కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ చాలా బాగా వచ్చాయండి. ఒకసారి చూడండి. ఇక రెగ్యులర్ వేరు, క్యాజువల్ వేరు, పార్టీ వేరు, ఏ అకేషన్ అయినా సరే Kidswear అనగానే మనకు ఇలా డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే ఆకృతినే గుర్తు రావాలి మన అనంతపురంలో. ఇక వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే చూపించాను. 1 ఇయర్ పాప దగ్గర నుంచి 14-15 ఇయర్స్ పిల్లల వరకు కూడా మన దగ్గర డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఆ తర్వాత కలెక్షన్ కావాలన్నా లేడీస్ వేర్ కంటిన్యూ అవుతుంది. ఇది కాకుండా జ్యువెలరీ పైన 20% ఆఫర్ అయితే ఇస్తున్నారు, అవి కూడా చూద్దాం. జ్యువెలరీ కూడా స్పెషల్ కలెక్షన్ ఉందండి. కట్టు తీగతో అల్లిచ్చాను అనమాట. రూబీస్ తో ఈ విధంగా అల్లిచ్చారనమాట. కస్టమైజేషన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకు 1100 1200 రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. మల్టీ కలర్స్ తో చూడండి ఒకసారి ఎంత బాగుందో. ఇది సారీస్ పై చాలా మ్యాచ్ అవుతుంది. ఇది ఎమరాల్డ్ తో అల్లిచ్చిన అనమాట. ఇదంతా కూడా చిన్న చిన్న వర్క్ కూడా చాలా డీటెయిలింగ్ గా చేశారు, మీరు చూడొచ్చు అండి. ఇక్కడ చూడండి, బ్లాక్ డైమండ్ విత్ కట్టు తీగతో అల్లించారనమాట. ఇది చాలా బాగుందండి అసలు, క్వాలిటీ మాత్రం వేరే లెవెల్లో ఉంది. అలాగే మీకు బ్లాక్ బీడ్స్ లో కావాలన్నా కూడా మన దగ్గర ఇలా ఉన్నాయండి. సో చిట్టి ముత్యాలతో అల్లించారు అనమాట. ఇదంతా కూడా చాలా బాగున్నాయి. అన్ని కూడా షార్ట్ నెక్, ఫుల్ లెంత్ కావాలన్నా మీకు ఫుల్ లెంత్ లో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో బయట యాక్చువల్లీ ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా తక్కువే దొరుకుతుందండి. ముత్యాల్లో కూడా ఇలా హారం చూడండి ఒకసారి, ఎగ్జాక్ట్ గా డైమండ్ రెప్లికా ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా బాగుంది. ప్యూర్ ముత్యాలండి ఇవన్నీ కూడా. అలాగే ప్యూర్ సీజెడ్ తో ఈ హారం చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా మంచిగా వచ్చింది. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇది చూడండి, క్రిస్టల్ జ్యువెలరీతో చాలా బాగుంది. నెక్లెస్ సెట్ లాగా వస్తుంది. ఇది బడ్జెట్ లో వస్తుందండి. మన దగ్గర 20% ఆఫర్ ఉంది కాబట్టి 1000 రూపీస్ వచ్చేస్తుంది ఇవన్నీ కూడా. ఇలాంటివి అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ లాస్ట్ మీరు చూడనే చూడాల్సింది ప్యూర్ సీజెడ్ అండి. మన గోల్డ్ కి ఏదైతే మనము చేయించుకుంటామో కస్టమైజేషన్, అలాంటి మెటీరియల్ తో చేయించారనమాట. సో మల్టీ కలర్స్ తో చాలా బాగా వచ్చింది. ఒక హారం అనేది నల్ల పూసల దండ. సో చూడండి ఎంత మంచిగా ఉందో చూడండి అసలు. మొత్తం ఇది గోల్డ్ ఎలా ఉంటుందో యాజ్ it is అట్లనే ఉంటుంది. అదే విధంగా మీకు పగడాల్లో కూడా ప్యూర్ పగడాలు డిఫరెంట్ గా దొరుకుతున్నాయి చూడండి ఒకసారి. ఇక బ్యాంగిల్స్ లో అయితే గోల్డ్ కి అయితే ఎలా వస్తుందో ఫినిషింగ్, అంత చక్కటి ఫినిషింగ్ తో అంత మంచి డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. సో ఈ విధంగా స్టోన్స్ కావాలన్నా, నక్షి కావాలన్నా, టెంపుల్ లో కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. అలాగే మనకి ఈ విధంగా మొత్తం స్టోన్స్ తో వచ్చిన బ్యాంగిల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ అంటే 210 వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. ఇవన్నీ కూడా అన్ని కూడా సూపర్ ఫైన్ క్వాలిటీతో ఇస్తున్నారు. ఇవి కాకుండా అన్ని కలెక్షన్స్ పైన కూడా మనకు మంచి స్టాక్ అనేది యాడ్ అయిందండి. కావాల్సిన వాళ్ళు రండి. మరి లొకేషన్ చూసుకున్నట్లయితే అనంతపూర్ అండి, గుల్జార్పేట, కొత్త ఊరు అమ్మవారిశాల పక్కనైతే వస్తుంది ఆకృతి.